నా ముప్పై రెండేళ్ల అనుభవంతో నేను ఒక పరమసత్యాన్ని తెలుసుకున్నాను. అనాచారాలను, అత్యాచారాలను, అమానుషాలను అరికట్టడానికి పోరాటం చేయడమే జీవితం అంటే. పోరాడుతూ పోతే పోయేదేమీ లేదు, అజ్ఞానపు సంకెళ్ళు తప్ప. నడుం బిగిస్తే చాలదు, నరనరాలు బిగించాలి. యువతరాన్ని తక్కువ అంచనా వేయకండి. వాళ్ళు శక్తి క్షేత్రాలు, చైతన్య ప్రవాహాలు. ప్రేమించడం వాళ్లకు మాత్రమే తెలిసిన బ్రహ్మ విద్య. మొత్తం ప్రపంచానికి తెలిసిన భాష ప్రేమ ఒక్కటే. ప్రేమించండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నట్లు అఖిల జీవరాశులను ప్రేమించండి. ఇదే హిందూ ధర్మం అంటే, ఇదే భారతీయ సనాతన సంస్కృతి అంటే ఇదే.